ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇవాళ శ్రీ లలితా సహస్రనామ పూర్వపీఠికలో తొమ్మిదో శ్లోకం నేర్చుకుందామా? తత్ర మే సంశయో జాతః హయగ్రీవదయానిధే కిం వా త్వయా విస్మృతం తజ్ఞాత్వా వా సముపేక్షితం. మళ్ళీ ఇంకొకసారి నాతో చెప్పండి. తత్ర మే సంశయో జాతః హయగ్రీవదయానిధే కిం వా త్వయా విస్మృతం తజ్ఞాత్వా వా సముపేక్షితం. శ్లోకార్థం చూద్దామా? దయానిధే హయగ్రీవ తత్ర మే సంశయో జాతః, అక్కడ నాకు సందేహం కలిగింది. ఎక్కడ కలిగిందిట? ఎప్పుడైతే మీరు నాకు రాజశ్యామల వారాహి సహస్రనామాలు కూడా నేర్పించి లలితా సహస్రనామాలు మాత్రం నేర్పించలేదో అక్కడ నాకు అనుమానం వచ్చింది. ఏమని అనుమానం వచ్చిందిట? త్వయా విస్మృతం వా, లలిత నేర్పించడం మీ చేత ఏమన్నా మరువబడిందా, అంటే ఏమన్నా మర్చిపోయారా? లేదా తజ్ఞాత్వా సముపేక్షితం వా, లేదా అది నేర్పించలేదన్న విషయం తెలిసి కూడా ఉపేక్షించారా? ఎందుకు ఉపేక్షించారు తెలియజేయమని గురువైన హయగ్రీవుల వారి దగ్గర తన వేదనను విన్నవించుకున్నారు అగస్త్యుల వారు. అయితే ఇక్కడ అగస్త్యుల వారి మనస్సులో తలెత్తిన సందేహాలను ఇంకాస్త లోతుగా చూస్తే నాలుగు రకాల సందేహాలు నాలుగు దశల్లో ఉంటాయి. మొట్టమొదటి ప్రశ్న ఏమిటిట? గురువుగారు నాకు నేర్పించడం మర్చిపోయారా అన్నది మొదటి ప్రశ్న. రెండో దశకు వచ్చేసరికి సమాధానం చెప్పుకుంటూ మళ్ళీ ఆ సమాధానంలోనే ఇంకో ప్రశ్న, గురువుగారు సర్వజ్ఞులు కదా అన్నది సమాధానం. మరి సర్వజ్ఞులైనప్పుడు ఆయన ఎలా మర్చిపోతారు నేర్పించడం అన్నది మళ్ళీ అందులోంచి వచ్చిన ప్రశ్న. మరి మూడో దశకి వెళ్ళాక సర్వజ్ఞులు కదా మర్చిపోలేదు అనుకుంటే మరి అన్నీ తెలిసి కూడా నాకెందుకు నేర్పించలేదు అన్నది మళ్ళీ మూడో ప్రశ్న. మళ్ళీ నాలుగో దశకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆయనకు ఆయనే సమాధానం చెప్పుకుంటూ మళ్ళీ ఇంకో ప్రశ్న, ఆ ఇష్టం లేక నేర్పించకూడదని కాదులే, ఏదో కారణం వల్ల ఉపేక్షించి ఉంటారు, మళ్ళీ ఆ కారణం ఏమిటి అన్నది మళ్ళీ నాలుగో ప్రశ్న. అంటే ఇంత మనసులో సతమతమైన తర్వాత కానీ అగస్త్యుల వారు హయగ్రీవుల వారిని అసలు ఏమిటి వివరం అని అడిగే ధైర్యం చేయలేదు. చూడండి, గురువు దగ్గర మరి ఎంత వినయంగా ఉండాలో, అలానే ఎంత నేర్చుకున్నా ఇంకా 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 నేర్చుకోవాలని ఆ తపన. మరి ఇన్ని నేర్చుకున్నాం కదా, ఆ లలితా సహస్రనామాలు మాత్రం నేర్చుకోపోతే పోయిందేముంది అని అనుకున్నారా అగస్త్యుల వారు? అలానే అసలు నా మనసుకి ఏమనిపిస్తుంది తెలుసా?
అసలు లలితా సహస్రనామం ఉంది అన్న విషయాన్ని అగస్త్యుల వారు ఆయన దివ్య దృష్టితో తెలుసుకున్నారు. మరి అలా తెలుసుకున్న వారికి ఆ నామాలు కూడా దివ్య దృష్టితో నేర్చుకోవడం పెద్ద విషయమా? మనలో చాలామంది ఏమనుకుంటాం, ఆ ఇన్నేళ్లుగా మన లలితా సహస్రనామాలు చదువుకుంటున్నాము, అన్నీ తెలుసున్న నామాలే, పెద్ద నేర్పించేదే ఉంది, నేర్చుకునేదే ఉంది అని మనకి తెలియకుండానే ఎన్నో ఉచ్చారణ దోషాలు నిత్యపారాయణలు చేసుకుంటూ ఉంటాం. మరి అగస్త్యులంతటి వారు సొంతగా ఎందుకు నేర్చుకోలేదు? ఆయనకు తెలుసు ఈ లలితా సహస్రనామాలు శ్రేష్టమైనవి, గురుముఖత మాత్రమే నేర్చుకోవలసిన రహస్యనామాలు అని. అందుకే ఎంతో వినయంగా భక్తి శ్రద్ధలతో గురుముఖత నేర్చుకునే ప్రయత్నాన్ని చేశారు. మరి మనందరం కూడా ఆయన అడుగుజాడల్లో వెళ్ళి మనకు అన్నీ వచ్చు అనే దర్పాన్ని పక్కన పెట్టి వినయంతో భక్తి శ్రద్ధలతో గురుముఖత ఒక్కసారైనా నేర్చుకుని ఉచ్చారణ దోషాలను సవరించుకునే ప్రయత్నం చేద్దామా? ఇప్పుడు ఇంతకు ముందు నేర్చుకున్న ఎనిమిదో శ్లోకాన్ని ఒక్కసారి చూద్దాం. మంత్రిణీ దండినీ దేవ్యోః ప్రోక్తే నామ సహస్రకే నతు శ్రీలలితాదేవ్యాః ప్రోక్తం నామ సహస్రకం.